Hi friends, welcome back to my channel Mahaveera Gaming. Indian Bikes Driving three D గేమ్లోకి Titanic ship అయితే యాడ్ అయిపోయింది. ఈ Titanic Ship ఎలా ఉంది అండ్ దాని లొకేషన్ ఎక్కడ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అండ్ ఫ్రెండ్స్, ఈ Titanic Ship ఎలా ఉండబోతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ గేమింగ్ వీడియోస్ మన ఛానల్లో మరిన్ని రాబోతున్నాయి కాబట్టి మన ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ టైటానిక్ షిప్ని మనం డ్రోన్ సహాయంతో చూసేద్దాం. ఆర్జీఎస్ టూలోకి వెళ్ళి డిఓఎన్ అని టైప్ చేసినట్లయితే మనకు డ్రోన్ అయితే ఆన్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు డ్రోన్ సహాయంతో ఆ Titanic Ship ఎక్కడ ఉందనేది మనం వెతికేద్దాం. ఈ టైటానిక్ షిప్కి సంబంధించినటువంటి లింకును డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ నుంచి మీరు కాపీ చేసుకొని మీ మొబైల్ నెట్ ఇంటర్నెట్ గేమ్లో పేస్ట్ చేసినట్లయితే మీ గేమ్లో కూడా Titanic Ship యాడ్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇది మరి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.